ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు అంటే, తల్లి, నేటితో నీ పరీక్షాకాలం ముగిసింది. ఒక్కసారి ఇప్పుడు నీ బాబా చెప్పేది వినుబిడ్డా. నా అనుగ్రహం లేనిదే ఇది నువ్వు వినలేవు తల్లి. వెంటనే నీ Sai చెప్పేది విను, నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఎలాంటి సందేశాన్ని తీసుకురాబోతున్నారో, ఎలాంటి వార్తను తెచ్చారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు ఈ మాటలు నువ్వు ఊరికే వినడం లేదమ్మా. నేను అనుగ్రహించాను కాబట్టే, నా అనుగ్రహ బలంతోనే నువ్వు ఈరోజు నా ఈ మాటలు వినగలుగుతున్నావు. కాబట్టి అశ్రద్ధ చేయకుండా నీ Sai చెప్పేది వెంటనే విను తల్లి. రెండు నిమిషాలు నీ Sai మాటలు విన్నావు అంటే నీకు దళం, ధనం, బలం, ధైర్యం ఇవి ఖచ్చితంగా వస్తాయమ్మా. ఈ రోజుతో నీ కష్టాలన్నీ తీరిపోయే తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు అనుభవించావు కదా. ఎంత ప్రయత్నించినా సరే వాటి నుంచి బయటపడలేకపోయావు. నిజమే కదా తల్లి? నీ కుటుంబ సభ్యుల కోసం, నీ కుటుంబం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశావు. అవి అన్నీ కూడా వృధా అయిపోయాయి. ఇదంతా కూడా నేను చూస్తున్నానమ్మా. అయితే బాబా, మీరు నన్ను అలా చూసి కూడా ఏమీ చేయకుండా మౌనంగానే ఉన్నారా అని మాత్రం అనుకోవద్దు తల్లి. నేను ఎప్పుడూ కూడా నీ కష్టాలను ఎలా తొలగించాలి, ఏం చేస్తే నా బిడ్డ ఆనందంగా ఉంటుంది అని ప్రతి క్షణం తాపత్రయపడుతూనే ఉన్నాను తల్లి. నీ కన్నిటిని ఎలా తుడవాలో నేను ఆలోచిస్తూనే ఉన్నాను బిడ్డా. కానీ తల్లి, ఈరోజు తప్పకుండా నీ కన్నీటిని నేను తుడిచేస్తాను. ఇక నువ్వు ఎంచుకున్న మార్గంలో నీకు విజయం వచ్చేలా చేస్తాను. నువ్వు అనుకున్నవి అనుకున్నట్లు జరిగేలా చేస్తానమ్మా. ఇక నీ జీవితంలో సమస్య అనేదే రానివ్వను. మరి ఇదంతా నీకే ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఇప్పటి వరకు నీకు ఎన్నో సమస్యలు, కష్టాలు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొన్నావు. అలా నువ్వు నీ కష్టాలు అనుభవిస్తూ కూడా నీ లక్ష్యంపై దృష్టి పెట్టావు. అందుకే ఈరోజు నువ్వు దానికి తగ్గ ఫలితాన్ని పొందబోతున్నావమ్మా. ఇక నీకు ఎలాంటి బాధలు ఉండవు తల్లి, ధైర్యంగా ఉండు. నువ్వు ప్రతి క్షణం నా నామాన్నే పఠిస్తూ ఉన్నావు కదా. ఇక నువ్వు చేయాల్సిన పని ఒక్కటి ఉంది తల్లి. నీ బాబా మీద నమ్మకంతో అన్నిటిలో నీ బాబా ఉన్నారు అని నమ్మి అందరికీ సాయం చేస్తూనే ఉండు తల్లి. ఆ సాయం నీకు వెయ్యి రెట్లుగా తిరిగి వస్తుందమ్మా. అలా వచ్చేలా నేను చేస్తాను కదా. నీలో ఉన్న చెడు ఆలోచనలన్నిటినీ పక్కన పెట్టు తల్లి. అవి నీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేసేస్తాయమ్మా. అర్థమైంది కదా?
నువ్వు నీ పరిస్థితిని అంతా నేను చక్కబెడతాను. నువ్వు సంతోషంగా ఉండు తల్లి. నా బిడ్డ పది మందికి ఆదర్శంగా నిలవబోతుంది. నువ్వు చేసే పని కూడా నలుగురికి ఉపయోగపడుతుంది బిడ్డ. ప్రతి మనిషి కూడా నేను సంతోషంగా ఉండాలి, నా కుటుంబం బాగుండాలి అని కోరుకుంటారు. అది ఏం తప్పు కాదమ్మా. కానీ అందుకు తగ్గ కృషి కూడా చేయాలి కదా. అప్పుడే కదా నువ్వు అనుకున్న సంతోషం నిన్ను చేరుకుంటుంది. అలా కాకుండా సమస్య రాగానే భయపడి వెళ్ళిపోతూ ఉంటే ఎలా చెప్పు తల్లి. కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినా, ఎంత పెద్ద బాధ వచ్చినా సరే ధైర్యంగా నాతో చెప్పుకోమ్మా. వెంటనే నేను నీకు దారి చూపుతాను. నీకున్న ధైర్యమే నిన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చింది బిడ్డా. నీ ప్రయత్నం ఏది కూడా వృధా కానివ్వను. నీ ప్రయత్నానికి తగ్గ ఫలితాన్ని నేను నీకు అందిస్తానమ్మా. ఇక నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు, ఎదురైన మనుషులు నీకు ఏదో ఒక అనుభవాన్ని అందిస్తూనే ఉన్నాయి కదా. ఒక్కటి చెప్పనా తల్లి, కాలం అనేది ఒక బంధువు లాంటిది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఎవ్వరికీ భయపడకు. కాలాన్ని అస్సలు వృధా చేసుకోకు. నీ పని నువ్వు చెయ్యి, నీకు తోడుగా నేనున్నాను కదా. ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు చేసే ప్రయత్నమే నిన్ను గెలిపిస్తుంది. నీ పూర్వ జన్మల కర్మల వల్ల నీ సమస్యలు తీరడానికి కాస్త ఆలస్యమైంది కదా. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకోమ్మా. నీ సమస్యలన్నీ తీరిపోయేదానికి నేను ఒక మార్గాన్ని కూడా ఏర్పాటు చేసేశాను తల్లి. నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకు. నీ ప్రయత్నానికి తగ్గ ఫలితాన్ని నేను నీకు తప్పకుండా అందిస్తాను. ఇక నువ్వు గెలుపు బాటలో ప్రయాణించబోతున్నావమ్మా. విజయానికి అతి దగ్గరలో ఉన్నావు తల్లి. ఇక నీ ప్రయాణంలో కాస్త వేగంగా వెళ్తే చాలు, నీ లక్ష్యాన్ని నువ్వు త్వరగా చేరుకుంటావు. నీ Sai ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది తల్లి. ఇక సంతోషంగా, ధైర్యంగా, ఆనందంగా ఉండు. నీ Sai నీకు తోడు ఉన్నారు కదా, ఇక నీకెందుకు తల్లి దిగులు చెప్పు. కాలాన్ని అస్సలు వృధా చేయకమ్మా. ఒక్కటి చెప్పనా, మేఘం చుట్టుముడితేనే కదా వర్షం పడుతుంది. అలానే దుఃఖం వస్తేనే కదా తరువాత నీకు పట్టరాని సంతోషం కలుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా బాధ కలిగితే మనసుని కాస్త కుదురుగా లేదు అనుకుంటున్నప్పుడు నా నామాన్ని పఠిస్తూ ఉండు, నా రూపాన్ని తలుచుకుంటూ ఉండు. ఖచ్చితంగా నా రూపము, నా నామము నీ మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది. అలానే నువ్వు సంతోషంగా ఉండేలా చేస్తుంది తల్లి. అర్థమైంది కదా తల్లి? నేటితో నీ పరీక్షా కాలమంతా ముగిసిపోయిందమ్మా. ఇక నీకు ఎలాంటి కష్టాలు, పరీక్షలు, ఆటంకాలు ఏవీ కూడా ఎదురవు తల్లి. నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటారు. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ నీకు అస్సలు అవసరం లేదమ్మా. నేను చెప్తున్నాను కదా, ఇక ధైర్యంగా ఉండు. నీ బాబా నీకు చెప్పారు అంటే ఏదో ఒక అర్థం ఉండే ఉంటుంది తల్లి. నీ Sai నీకు తోడు ఉన్నారు అని నమ్మకంతో ఉండు. నీ బాబా ఒక్కసారి నీ దగ్గరకు వచ్చారు అంటే ఇక ఎలాంటి సమస్య అయినా సరే నీ నుంచి పారిపోవాల్సిందే. అర్థమైందా? ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. నా బాబా నాకు తోడు ఉన్నారు అని చెప్పి ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ తీసుకొచ్చారు. మనం బాధలో ఉన్నాము అని తెలిసి బాబాగారు మనందరి కోసం చక్కని సందేశాన్ని అయితే తీసుకువచ్చారు. ఇక ఈ రోజుటితో మన కష్టాలన్నీ తీరిపోతాయి అని చెప్పి బాబాగారు చెప్తున్నారు అంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుందన్నమాట. బాబాని నమ్మి ఎవరైతే బాబాగారు చెప్పిన దారిలో నడుస్తూ బాబాగారు చెప్పినట్లుగా నలుగురికి సాయం చేస్తూ మంచిగా ఉంటారో వాళ్ళందరికీ ప్రతిరోజు కూడా బాబాగారు మంచే చేస్తారు, మంచి దారినే చూపుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ బాబాగారు చెప్పిన దారిలో నడవకుండా బాబా లేరు అని చెప్పి అపనమ్మకంతో ఎవ్వరూ కూడా అస్సలు ఉండొద్దన్నమాట. బాబాగారు మనకి ఏదైనా ఒక సందేశాన్ని అందించారు అంటే దాని వెనుక ఖచ్చితంగా ఒక అర్థం అనేది ఉంటుంది. బాబాగారు మనకు తోడుగా తప్పకుండా ఎప్పుడూ ఉంటారండి. నమ్మకంతో బాబాని పూజిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ జీవితం అనేది చాలా అద్భుతంగా అందంగా మారిపోతుందన్నమాట. ఇక మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. మీ మనసులో ఎంతో ధైర్యాన్ని నింపింది అని ఆశిస్తున్నాను. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.